కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 ఏళ్ల పాటు వైద్య రంగంలో జరుగుతున్న నిర్లక్ష్యాన్ని గమనించి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడున్న ఆరోగ్యశ్రీని మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది. 10 లక్షల రూపాయలకు ఆరోగ్యశ్రీ పెంచుతామని చెప్పడం జరిగింది. దాని ప్రకారంగానే ప్రభుత్వం రాగానే ఆరోగ్యశ్రీ లిమిట్ను 10 లక్షలు పెంచి ప్రొసీజర్స్ రేట్ను కూడా 33% ఎన్హాన్స్ చేయడం జరిగింది. చాలామంది పేదవారు ఎమర్జెన్సీ సేవలకు హైదరాబాద్ దాకా పోలేని పరిస్థితి. అటువంటి వాళ్లకు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోనే మంచి ఫెసిలిటీస్ తోటి కార్పొరేట్ వైద్యం ఆరోగ్యశ్రీని పెట్టుకొని ఉచితంగా అందించడానికి ప్రణయ్ కార్డియాక్ కేర్ సెంటర్ ఈరోజు ఆరోగ్యశ్రీని ఇక్కడ ప్రారంభం చేసుకున్నాం. డాక్టర్ ప్రణయ్ గారు, తర్వాత డాక్టర్ శామ్యూల్ గారు, ఇంకా అనేక మంది ఎక్స్పర్ట్ డాక్టర్స్ తోటి ఇక్కడ హార్ట్ సెంటర్ కంప్లీట్గా ఉంది. సిటీ స్కాన్తో సహా, క్యాథలాబ్తో సహా అన్ని వసతులు ఉన్నాయి. ఎటువంటి ఎమర్జెన్సీ అయినా సరే ట్యాకిల్ చేసే కెపాసిటీ, ఎక్విప్మెంట్ కానీ ఇక్కడ ఈ హాస్పిటల్లో ఉన్నాయి. ఇది మనకు ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతంలో పేషెంట్స్కి అందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. నేను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, నర్సింగ్ హోమ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఆరోగ్యశ్రీకి అప్లై చేసుకొని ప్రతి నర్సింగ్ హోమ్ కూడా ఆరోగ్యశ్రీ సేవలు అందించాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. భగవంతుని స్వరూపం వైద్యుడు కాబట్టి ఎనీ ఎమర్జెన్సీని ట్యాకిల్ చేసే విధంగా మన మహబూబ్ నగర్ పట్టణంలో ప్రభుత్వ పరంగా, ప్రైవేటు పరంగా అన్ని వసతులు కల్పిస్తే ఖచ్చితంగా అది ప్రజలకు ఉపయోగపడుతుంది. సో ఈరోజు ఆరోగ్యశ్రీ యూనిట్ని నేను కానీ, పెద్దలు ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారు, అలాగే ఫైనాన్స్ చైర్మన్ కోత్వాల్ గారు, ముడా చైర్మన్ లక్ష్మణ్ గారు, గ్రంథాలయ చైర్మన్ నరసింహారెడ్డి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారు, మా సీనియర్ నాయకుడు బెనార్ గారు, వినోద్ కుమార్ గారు, వీరందరితో కలిసి ఓపెనింగ్ చేయడం జరిగింది.
నా పేరు doctor Pranay, cardiologist, doctor Samuel super speciality hospital Pranay cardiac care centre నందు నేను ఆల్మోస్ట్ ఒక 2 ఏళ్ళుగా ఈ కొత్త హాస్పిటల్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా కార్డియాక్ సేవలు అందిస్తున్నాము. సో మెయిన్గా నేను అబ్జర్వేషన్ డిఫరెన్స్ ఏంటంటే, ఈ ఆరోగ్యశ్రీ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే పేదలకు ఇంకా మరీ దగ్గరయ్యి వైద్య సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ సో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కార్డియాలజీలో ఎలా ఉంటుంది అంటే సడన్గా పేషెంట్ రావడము, విత్ ఇన్ మినిట్స్ సెకండ్స్లో కుప్పకూలడం జరుగుతుంటుంది. సో మనం త్వరగా దాన్ని ట్రీట్మెంట్ చేస్తే చాలా వరకు అధిగమించవచ్చు. ఇప్పటి వరకు దగ్గర దగ్గర 200 మందిని పైనే బతికిచ్చాము. ఒక 1000 పైన యాంజియోగ్రామ్లు చేయడం జరిగింది. నేను మహబూబ్నగర్ వచ్చినప్పటి నుంచి హైదరాబాద్లో అంతకుముందు ఒక 3 ఏళ్ళు పనిచేశాను. సో చాలా మటుకు ఇక్కడ మహబూబ్నగర్లో నా ప్రజలకి అంటే నా యొక్క జిల్లాగా నేను ఫీల్ అయ్యి నేను ఇక్కడ ఉండడం జరిగింది. సో ఇక్కడ ప్రజలకు అందరికీ కూడా మంచి వైద్య సేవలు అందించి కార్డియాక్లో కానీ కార్డియోథొరాసిక్ సర్జరీస్ కానీ అందించాలని కోరుకుంటున్నాను. తర్వాత మనం ఇప్పటి వరకు 5 బైపాస్ సర్జరీలు కూడా చేయడం జరిగింది ఆరోగ్యశ్రీ రాకముందు కూడా. సో 5 బైపాస్ సర్జరీ కూడా 5 కూడా సక్సెస్ఫుల్గా అయినాయి. సో 5 బైపాస్ సర్జరీలో కూడా ఎటువంటి కాంప్లికేషన్స్ కానీ ఎటు జరగకుండా మొత్తం మా ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ ప్రతి ఒక్కరు కానీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సో దాని తర్వాత ఇప్పుడు మనకు గవర్నమెంట్ కూడా మంచిగా కోఆపరేట్ చేసి మాకు కూడా ఈ సేవలు అందించడానికి 24/7 మేము దీన్ని ముందుకు నడిపించాలని కోరుతున్నాము. సో ధన్యవాదాలు, thank you.